ఒకప్పుడు జనాభా విషయంలో నంబర్ వన్ స్థానంలో ఉండే చైనా ఇప్పుడు పిల్లల్ని కనాలంటూ ప్రోత్సహిస్తుంది. అక్కడ జనాభా సంక్షోభం ఏర్పడడంతో ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. ప్రస్తుతం చైనాలో నిరుద్యోగం, ఆర్థిక ఇబ్బందులు, నిత్యావసరాల ఖర్చులు భారీగా పెరిగిపోవడంతో అక్కడి యువత భార్య, పిల్లలు, కుటుంబం వద్దని సోలో బతికే సో బెటర్ అంటూ జీవితాంతం ఒంటరిగా జీవించేందుకు సై అంటున్నారు. అంతేకాదు, పెళ్ళైన వాళ్ళు కూడా విడాకులు ఇచ్చేసి సింగిల్ గా బతికేందుకే మొగ్గు చూపుతున్నారు.
మొన్నటి వరకు ప్రపంచ జనాభాలో నంబర్ వన్ స్థానంలో ఉన్న చైనాను భారత్ దాటేసింది. దీంతో ఇప్పుడు చైనా అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో రెండో స్థానంలో ఉంది. ప్రస్తుతం చైనాలో జనాభా సంక్షోభం నెలకొంది. జననాల రేటు పడిపోవడంతో అక్కడి ప్రభుత్వం యువతకు ఆఫర్లు ప్రకటిస్తోంది. పిల్లల్ని కనాలంటూ ప్రోత్సాహకాలు అందిస్తోంది. కోవిడ్ తర్వాత చైనాలో పరిస్థితులు మారిపోయాయి. ఉద్యోగాల్లో ఒత్తిడి, అనారోగ్య సమస్యలతో పాటు జీవన వ్యయం పెరగడంతో అక్కడి యువత పెళ్లిళ్లకు నో చెప్తున్నారు. భార్య, పిల్లలు, కుటుంబం వద్దని సోలో బతుకే సో బెటర్ అంటూ జీవితాంతం ఒంటరిగా జీవించేందుకు సై అంటున్నారు. ఇక పెళ్లిళ్లు చేసుకున్న వాళ్ళు కూడా వివాహ బంధానికి గుడ్ బై చెప్పేస్తున్నారు. గత కొన్నేళ్లుగా చైనాలో సంతానోత్పత్తి భారీగా తగ్గిపోయింది. కొన్నేళ్ల క్రితం చైనాలో జనాభా అధికంగా ఉండడంతో అక్కడ వన్ చైల్డ్ పాలసీని అమల్లోకి తీసుకొచ్చారు. అప్పట్లో ఈ విధానం చైనాకు సత్ఫలితాలిచ్చింది. అయితే రాను రాను చైనాలో జననాల రేటు పడిపోవడంతో ఇప్పుడు పిల్లల్ని కనాలని, ఒక్కొక్క జంట ముగ్గురు పిల్లల్ని కనాలని ప్రభుత్వం కోరుతోంది. అయితే జీవన వ్యయం ఎక్కువవడంతో అసలు పెళ్లిళ్లు చేసుకునేందుకు కూడా యువత ముందుకు రావడం లేదు. ప్రస్తుతం చైనాలో వివాహ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. పెళ్లిళ్ల సంఖ్య తగ్గిపోవడమే కాకుండా విడాకుల సంఖ్య ఎక్కువవుతోంది. ఇటీవల సామాజిక పరిణామాలను పరిశీలిస్తే చైనా సమాజం గంభీరమైన సమస్యలను ఎదుర్కొంటోందని తేలింది. గత సంవత్సరం వివాహాల సంఖ్య రికార్డు స్థాయిలో తగ్గింది. చైనా పౌర వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకారం వివాహ నమోదులలో ఇరవై శాతం తగ్గుదల నమోదైంది. గత సంవత్సరం ఏడు పాయింట్ ఆరు ఎనిమిది మిలియన్ల జంటలు వివాహం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ సంఖ్య ఆరు పాయింట్ ఒక్క మిలియన్లకు తగ్గింది. పెళ్లిళ్లు తగ్గడంపై అధికారులు ఆందోళన చెందుతున్నారు. విస్కాన్సిన్ మాడిసన్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు చైనాలో పెళ్లిళ్లపై అధ్యయనం చేశారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో కూడా వివాహాలు పన్నెండు పాయింట్ రెండు శాతం మాత్రమే తగ్గాయి. కానీ రెండు వేల పదమూడు చైనాలో వివాహాల సంఖ్య పదమూడు పాయింట్ నాలుగు ఏడు నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో అందులో సగం అంటే ఆరు పాయింట్ ఒక్క మిలియన్లు కూడా నమోదు కాలేదు. ఇదే ధోరణి కొనసాగితే చైనా ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోతుందని చైనా నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు చైనాలో విడాకుల సంఖ్య కూడా పెరుగుతోంది. గత సంవత్సరం రెండు పాయింట్ ఆరు మిలియన్లకు పైగా జంటలు విడాకులు తీసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై మూడు కంటే ఒకటి పాయింట్ ఒక శాతం ఎక్కువ. రెండు వేల ఇరవై మూడులో కంటే రెండు వేల ఇరవై నాలుగులో చైనాలో ఇరవై ఎనిమిది వేల విడాకుల కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. విడాకుల సంఖ్య ప్రతి సంవత్సరం పెరిగిపోతుండటంతో చైనా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై రోజుల కూలింగ్ పీరియడ్ ప్రవేశపెట్టింది. ఆవేశంలో గొడవలు పడి విడిపోయే జంటలు విడాకుల కోసం కోర్టు వరకు వచ్చాక తిరిగి వారిద్దరూ ముప్పై రోజుల పాటు కలిసి ఉండాలని చట్టం తీసుకువచ్చింది. కానీ ఈ నిబంధన వల్ల వేధింపులకు గురయ్యే మహిళలకు ప్రమాదం ఉందని నిపుణులు అభిప్రాయపడ్డారు. ఇక యువతను పెళ్లి కోసం ప్రోత్సహించేలా చైనా ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. సామూహిక వివాహాలు జరిపించడం, యువత కోసం డేటింగ్ కార్యక్రమాలు నిర్వహించడం, బ్రైడ్ ప్రైస్, వరుడు చెల్లించే సంప్రదాయ కట్నం విధానం నిషేధమైనా కొందరు ఇంకా ఆ సంప్రదాయాన్ని పాటిస్తుండటంతో ప్రభుత్వం కఠినమైన శిక్షలు అమలు చేస్తోంది. కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి, పిల్లలు కన్న దంపతులకు నగదు కానుకలు అందిస్తోంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ ప్రోత్సాహకాలు అమల్లో ఉన్నాయి. ప్రభుత్వం ఇన్ని చేస్తున్నా చైనా యువత మాత్రం పెళ్లి చేసుకునేందుకు ముందుకు రావడం లేదు. నిరుద్యోగం, ఆర్థిక ఇబ్బందులు, నిత్యావసరాల ఖర్చులు భారీగా పెరిగిపోవడం, సమాజంలో ఆర్థిక అసమానతలు పెరిగిపోవడం, యువతులు కూడా తాము పెళ్లి చేసుకుంటే ఉద్యోగాలు చేయలేమని, పిల్లలు వారి పెంపకం భారంగా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. పెళ్లి తర్వాత గర్భం దాలిస్తే ఉద్యోగాలు వదులుకోవాల్సి వస్తోందని, అలాంటి పరిస్థితుల్లో ఉద్యోగం కోల్పోవాల్సి వస్తోందని చాలామంది చెబుతున్నారు. పరిస్థితి ఇలానే కొనసాగితే మరో రెండు మూడు దశాబ్దాల్లో చైనాలో యువత కంటే వృద్ధుల సంఖ్య ఎక్కువగా ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.